ఎలక్షన్ ముందు రోజు వరకు why not one seventy five అంటూ ఊగి ఊగిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు నుంచి నూట ముప్పై ఖచ్చితంగా గెలవబోతున్నామనే మాట ఎందుకు మార్చారంటారు? ఈ నూట డెబ్బై ఐదు నుంచి నూట ముప్పైకి ఎందుకు పడిపోయారంటారు?
అసలు గెలుస్తావో ఆ నూట ముప్పై కూడా వస్తాయో రాదో తెలియదు. ఆ ఎమ్మెల్యేలను అడిగితే ప్రజానాడు ఏందనేది నిన్న ఓ ఓటు ఓటింగ్ తోటే తేలిపోయింది. Eighty two point five percent వచ్చింది. Eighty two point five percent వచ్చింది అంటే మేధావులందరూ ఓటేసినట్టే. మేధావులు, రాష్ట్రాన్ని శాసించగలిగిన మేధావులు వీళ్ళందరూ మా మనం ఎటు దొబ్బలేమని తేలిపోయింది వాళ్ళకి. మనం రాష్ట్రానికి చేసింది ఏం లేదని వాళ్ళందరికీ అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత వన్ థర్టీ అని చెప్పి ఇప్పుడు దాకా చెప్పుకుంటున్నారు. నాలుగో తారీఖు దాకా ఎన్నైనా చెప్పుకో, నూట డెబ్బై ఐదు కాకపోతే నూట డెబ్బై ఏడు చెప్పుకోమనండి, ఇబ్బంది ఏముంది? నాలుగో తారీఖు మధ్యాహ్నం పన్నెండింటికల్లా ఎవరిది ఏంటి కథ అనేది తేలిపోద్ది.
ఇప్పుడు మామూలు ముఖ్యంగా చూస్తే కనుక వీళ్ళు ఈ పెరిగిన ఓటింగ్ శాతం మాకే లాభిస్తుంది అంటూ ఒక పక్కన మాట్లాడుతూనే, అంటే మహిళలు ఉత్సాహవంతంగా ఓటేశారు, సంక్షేమ పథకాలన్నీ జనాల్లో బాగా వెళ్ళినాయి, అందుకనే మహిళలు అందరూ వచ్చి ఓటేశారు అని మాట్లాడుతున్నాయి ఈ వైసీపీ నాయకులు నూట డెబ్బై ఐదు అనే మాట ఎందుకు మార్చారు అనుకోవచ్చు అంటారు?
అది ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, నూట డెబ్బై ఐదు కాదబ్బా, నేను మీకు నూట డెబ్బై ఏడు వస్తాయి, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కూడా మీయే అని మీరు అనుకోండి, తప్పేముంది? ఇప్పుడు జనం ఓటేశారు, ఇప్పుడు ఎందుకంటే నాలుగో తారీఖు దాకా మీరు చెప్పుకోవాల్సిందని చెప్పుకుంటారు, చెప్పడం దాంట్లో తప్పేం లేదు. నేను కూడా చెప్తాను, నేను చెప్పినంత మాత్రం అవుతుందా? అవ్వదు కదా. ఇప్పుడు మరి ఆ నూట డెబ్బై ఐదు వచ్చే కాడి మీకు నూట ముప్పై నూట నలభై వచ్చే కాడికి తిరుపతిలో మీరు చేసే హంగామా ఏంటి? ఎందుకు తగలబెడుతున్నారు ఆయన మీద? నాని మీద ఎందుకు మీరు మర్డర్ అటెంప్ట్ చేశారు? ఎందుకు స్ట్రాంగ్ రూమ్లు పగలగొట్టాలైనా తిరు తిరుపతిలో మీరు మీ ఉద్దేశం ఏంటి? అది జరగదు. స్ట్రాంగ్ రూమ్ స్ట్రాంగ్ రూముల దగ్గర మీకేం పనే అని చూస్తాడు ఆయన, అభ్యర్థి కాబట్టి వచ్చి చూసుకుంటాడు. స్ట్రాంగ్ రూమ్లో వ్యవహారం ఎట్టుంది ఏంటి కథ చూసుకోవాలి కదా. ఏమన్నా ఫ్రాడ్ జరుగుతుందా లేకపోతే సీలు పగలగొట్టి లోపల చేరే ప్రమాదం ఏమైనా ఉందని చూసుకుంటాడు ఆయన. దానికోసం ఆయన చూసుకోకూడదని అంటే అదేంటి, మీరు ఓడిపోతారనే కదా ఆయన మీద దాడికి వెళ్ళింది, అవునా కాదా?
అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాల్సిన విషయం అండి, నిన్న ఆయన మీద దాడి చేసినప్పుడు మారణాయుధాలు, ఒక మలాట్ అంటే పెద్ద సుత్తి ఒకటి, బీరు బాటిల్లో అసలు కాలేజీ ప్రాంగణంలోకి ఎలా వచ్చినాయి అంటారు? అసలు లోపలికి వస్తున్న కారులోని కూడా పోలీసులు ఎందుకు చెక్ చెక్ చేయలేకపోయారంటారు? ఏక వైసీపీ నాయకుల కారులు కూడా చెక్ చేయకుండా ఎందుకు వదిలేశారంటారు? ఒకవైపు చూస్తే ఈసీ పోలీసుల మీద అందరి మీద తప్పు చేసిన ప్రతి మీద ఒకళ్ళ మీద చర్య తీసుకున్న పరిస్థితి చూసాం. అయినా సరే చంద్ర చంద్రగిరిలో ఈ విషయం జరగడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఓడిపోతామనే భయం. సేమ్ ఇప్పుడు ఓడిపోతా ఉన్నప్పుడు మనం ఇప్పుడంటే పక్క స్టేట్లో కూడా ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మనం దొంగోట్లు వేపించుకోలేకపోయాం. వచ్చిన వాళ్ళు వాళ్ళు పట్టుకున్నారు.
మామూలుగా పబ్లిక్ ఓటేసింది. పబ్లిక్ ఓటేసినప్పుడు యాజ్ యూజువల్గా ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు వేసుకుంటారు, తప్పులేదు. వాళ్ళకైతే వాళ్ళ అనాలిసిస్ ప్రకారం వాళ్ళ బూత్ ఏజెంట్లు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడు ఎంత పర్సంటేజ్ పోలైంది, దాంట్లో ఎంత పర్సెంటేజ్ పక్క పార్టీకి వెళ్ళింది, ఎంత పర్సంటేజ్ మనకి వచ్చినాయి అని అనాలిసిస్ ఉంటుంది. ఆ అనాలిసిస్ ప్రకారం వాళ్ళు చేసింది తప్పు, వాళ్ళకి ఓడిపోతామని భయం వేసింది. ఎందుకంటే పోయినసారి ఎంత మెజారిటీతో గెలిచా, లక్ష ఓట్ల మెజారిటీతో గెలిచా, ఈరోజు అసలు ఆ సోదిలో లేకుండా పోతున్నామని చెప్పి భయం.
అంటే నేను అడిగింది అది కాదు, అసలు వాళ్ళ వైసీపీ నాయకుల వెహికల్స్ అసలు పోలీసులు లోపలికి స్ట్రాంగ్ రూముల దగ్గరికి వెళ్ళే కార్లు కూడా చెక్ చేయకుండా ఎందుకు పంపించారంటారు? ఆ కారుల్లోంచి సుత్తులు తీసుకొని బీరు బాటిల్లు తీసుకొని దాడి చేస్తున్నా సరే ఎందుకని పట్టించుకోలేకపోయారంటారు? అక్కడ వాళ్ళు చూస్తే కనుక పులివర్తి నాని గన్మెన్కి తీవ్ర గాయాలైన పరిస్థితి ఎలా చూడాలంటారు ఇది?
ఆ గన్మ్యాన్ చిన్న తప్పు చేశాడు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు షూట్ చేసి పారేయాల్సిందే. తర్వాత జరిగేది ఏదో జరుగుతుంది. ఇప్పుడు ఈయన చచ్చిపోతే ఎవడిస్తాడు? రెస్పాన్సిబుల్ లేరు కదా. దాడి ఎందుకు జరిగింది, వాళ్ళు ఎట్లా పోయినాయి అని అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కావాలనే వెళ్ళారు. చెక్ చేయకుండా వెళ్ళటం అంటే ఏముంది, ఆడ చూసిపో రావడమే కదా, స్ట్రాంగ్ రూమ్ బయట నుంచి రావడమే కదా అని చెప్పి వెళ్ళారు. వీళ్ళు వదిలేసి ఉంటారు పోలీసులు. అంతేగాని ఏదో కావాలని పోలీసులు వదిలేశారని నేనైతే అన్నాను. ఆ తర్వాత ఎస్పీ గారు వచ్చేసి వాళ్ళందరూ అంత తెలుస్తా అన్నారు కదా, అది జరుగుతుంది. ఆ ప్రక్రియ అనేది కొంచెం లేటుగా జరిగినా కానీ జరుగుతుంది.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్లా పల్నాడు గతంలో ఎప్పటి నుంచో సమస్య సమస్యాత్మక ప్రాంతం. గతంలో మూడు దశాబ్దాల పాటు ప్రశాంతంగా ఉంది. మళ్ళీ ఈ రోజు చూస్తే గనక దాడుల మీద దాడులు. అది గురజాల్లో చూస్తేనేమో అసలు ఒక ఎమ్మెల్యేని పరిగెస్తున్న స్థానికులు, మరి అక్కడ చూస్తేనేమో మాచర్ల చూస్తేనేమో ఎమ్మెల్యేనే తమ్ముణ్ణి అలాగే ఒక మూడు వందల మంది అనుచరులను వేసుకొని ప్రత్యర్థుల మీద చేస్తున్న దాడులు ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి?
ఫ్రస్ట్రేషన్ అండి, ఫ్రస్ట్రేషన్ తోటే వాళ్ళే దాడి చేస్తారు. ఫ్రస్ట్రేషన్ అంటే నాకు నేను ఎటు ఓడిపోతాను, ఓ ఇప్పుడు నిన్నటిదాకా దళితుల మీద దాడి చేసాం, ఇవన్నీ దాడులన్నీ బయటకు వస్తాయి. ఈ ఉన్న నా ఈ నాలుగు రోజుల్లో ఏదో తెలుసుకుందాము, ఒకరిని ఒకటి నెక్స్ట్ చేద్దాము, ఎట్లన్నా కానీ ఈ ఎలక్షన్ పెట్టేసి మళ్ళీ గెలుద్దామని ఆలోచన. ఆ ఆలోచన నేను సాగో. ఆల్రెడీ స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళిపోయిన ఈవీఎంలు ఈవీఎంలు పడగ పగల కొట్టడం అంటే ఏంది, ఎందుకు పగల కొడతారు? ఓడిపోయేవాడే పగల కొడతాడు, గెలిచేవాడు ఎవడు పగల కొట్టడు. కానీ ప్రశాంతంగా జరిగిపోతున్నాయి ఎన్నికలు అనుకుంటే, నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను ఎలక్షన్కి ముందు రోజు, బై ఏదో పెద్ద స్కెచ్ ఉంది, అన్ని చోట్ల ఇట్లాంటి పదకొండు గంటల తర్వాత ఎందుకు జరుగుతుంది, వాళ్ళందరూ రెచ్చగొట్టే పనిలో ఉంటారు, పెద్ద స్కెచ్చే తాడేపల్లి హౌస్లో జరుగుతుందని ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ చెప్పేశాను కదా. ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పా, ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో ఇంకొక రెండు విటాలు దించినట్టు ఈ గోల ఉండేది కాదు, ఇదంతా ఉండేది కాదు. కావాలని అన్ని చోట్ల ఇలాంటి దుష్ట దౌర్జన్యాలకు పాల్పడ్డారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కావాలనే చేస్తున్నారు. ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయినాక ఈ గొడవలు ఏంటయ్యా? ఎలక్షన్ అయిపోయింది, ఈవీఎంలు అయిపోయినాయి, అది ఎవడు చేస్తాడు? పిరికి పంద లక్షణాలు అయ్యి. ఆగు, నువ్వు నాలుగో తారీఖు దాకా ఆగు, ఎవడు ఎవడు ఏంటనేది తేలిపోద్దిగా.
అంటే ఇక్కడ ఇక్కడ గతంలో ఎన్నడూ లేని విధంగా మూడు దశాబ్దాల నుంచి ప్రశాంతంగా ఉన్న పల్నాడు ఏరియాలో మళ్ళీ ఫ్యాక్షన్ పురివిప్పుకుంది అనుకోవచ్చు అంటారా? ఎందుకంటే ఈ నాయకులు చేస్తున్న దురాగతాలు చూస్తుంటే అంతే అనిపిస్తుంది. దాడులు, కనిపించిన మహిళలను కూడా, పోలింగ్ బూతుల్లోకి వెళ్తున్న ఏజెంట్లను కూడా తలకాయలు పగలగొట్టిన పరిస్థితి అయితే గమనించాం మనం. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
పరిస్థితి ఏముంది, ఇందాక చెప్పాను కదా, ప్రెస్టేషన్ ఎటు ఓడిపోతున్నా, ఈ నాలుగు రోజులన్నా పోలీసులు మన అధికారం ఉంది, దాన్ని అన్నా వాడుకుందాం, ఆ తర్వాత ఎటు పారిపోవాల్సి వస్తుంది అనే ఆ ప్రెస్టేషన్లోనే వేసారు వీళ్ళు. పారిపోవాలనే ఉద్దేశంతో వేసారు వీళ్ళు. మరి ఇప్పుడు ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత గొడవ ఏంటయ్యా? ఇదిగో ఇప్పుడు విద్యార్థులు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ వచ్చారు. విద్యార్థుల్ని ఓటింగ్ ఎలక్షన్కి రాకుండా చేయాలని పెద్ద ప్లాను తాడేపల్లిలో కూర్చొని చేసిన పెద్ద స్కెచ్. ఎందుకంటే విద్యావంతులే మనకి ఎందుకురా బాబు, మీరు పొద్దున ఉద్యోగాన్ని అలా ఓటు అయిపోతే ఏముందిలే కానీ ప్రజలు ఎవ్వరు కూడా ఈను తిరగకుండా ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటింగ్ కాబట్టి అందరూ వచ్చి ఓట్లు వేశారు కాబట్టి ఎయిటీ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి వెళ్ళింది. అది వీళ్ళు దౌర్జన్యాలు సృష్టించి ఓటింగ్ రాకుండా చేద్దామని చూశారు, అది వాళ్ళ ప్లాను. ఓటింగ్ అయిపోయింది, అది మాకు ప్లస్ వీళ్ళకి ప్లస్ వాళ్ళకి ప్లస్ అనేది ఎవరు చెబుతారు? చెప్పలేం కదా. చూడండి, ఒక దానికి చిన్న ఉదాహరణగా చెప్తాను. తెనాలిలో ఎమ్మెల్యే ఓటు ఓట్ల లైన్లో నుంచి ఆయన, నువ్వు మీరు ఒక్కళ్ళు వెళ్ళండి అండి, ఎంత పది మంది వెళ్తున్నారు, డిస్టర్బ్ అవుతుంది, ఏడు గంటల నుంచి నుంచున్నాను, ఇక్కడ తొమ్మిదిన్నర అవుతుంది ఆయన అన్నందుకు చెంపబెట్టి కొట్టాడు. ఆయన తిరిగి కొట్టిందిరా, ఆయన పొరుగు ఆడిపోయింది, పోయింది గంగలా కలిసిపోయింది కదా. ఎవరినైనా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయాలి, ఏదో ఒకటి చేసి గెలవాలనే ఉద్దేశంతో వీళ్ళు చేసిన ఫ్రస్ట్రేషన్లో పడి చేస్తున్న పనులు ఇవన్నీ. అంతకు మించి ఏం లేదు. వీళ్ళు ఏం పీకలేరు, ఏం చేయలేరు. ఎలక్షన్ కమిషన్ చెప్పేసింది ఎవరికి ఏ పనిష్మెంట్ ఇవ్వాలో పోలింగ్ బూత్లోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ గురువు గారిని నెక్స్ట్ ఎమ్మెల్యే కాదు కదా, కనీసం పంచాయతీ ప్రెసిడెంట్గా కూడా నుంచోటానికి వీలు లేకుండా చేసేస్తారు.
చివరిగా చూస్తే కనుక ఒకే ఒక ప్రశ్న అండి, పల్నాడులో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద నా మీద దాడి జరిగింది, అయినా పోలీసులు పట్టించుకోలేదనే మాట అయితే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే వాడుతున్నాడు. ఎలా చూడాలంటారు ఆ పరిస్థితి మరి?
ఏం చెబుతాంలేండి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నా మీద దాడి జరిగింది అన్నాడు. ఈయనే దాడి చేసి వచ్చి నా మీద దాడి జరిగిందంటే కొట్టినాళ్ళు వెళ్ళి ఆడే దాడి చేయించుకున్నాడు, ఆడే దాడి చేసి ఆ దాడి చేస్తే కొట్టరా, తెనాలిలో కొట్టినప్పుడు నువ్వు వెనపడ్డా, ఇప్పుడు ఇంక ఏంటి వస్తారు. నువ్వు ఆడు కొట్టినప్పుడు వీళ్ళు రాలేదు కదా, నువ్వు కొట్టినప్పుడు వాళ్ళనే రాలేదుగా, వాళ్ళు కొట్టినప్పుడు రానప్పుడు నువ్వు నిన్ను కొడితే వస్తారు. ఎట్లా ఆలోచించావు నువ్వు? నాకైతే ఒక న్యాయం, నీకైతే న్యాయం. ఎందుకంటే ఇప్పుడు నోటలు అయిపోయింది పోలీసు, అది అధికారం అయిపోయా నీకు. ఇంకా ఇరవై పంతొమ్మిది రోజులు, పంతొమ్మిది రోజులు ఏం పీకుతావు పీక్కో, చేసేదేం లేదు నువ్వు.